నీలో నేను చేతకాని వాణ్ణి, చేతకాని దద్దమ్మననే మనసు, ఆ శరీర స్వభావము బద్దలో ఉండగాక. అప్పుడు నీలో ఉన్న వెలుగు బయటకు రాబోతుంది. ఇది ఈ ఎబ్లేజ్లో వచ్చే వెలుగు. ఆల్రెడీ మీ అందరూ ఎబ్లేజ్లే, మీరందరూ మండుతున్న జ్వాలలే, మీరు ప్రకాశించిన జ్యోతులే. కానీ మీ పైన ఏం కప్పేసిందంటే ఒక కుండ. ఈ కుండ యేసు నామములో బ్రేక్ ఉండగాక.
నువ్వు అల్పమైన వ్యక్తివి కాదు, ఎన్నిక లేని వ్యక్తివి కాదు, కనిష్ఠుడివి కాదు, చిన్నవాడు కాదు. చిన్నవాడిని దావీదును వాడుకోలేదా? చదువు లేనోడినే ప్రపంచాన్ని తలకిందులు చేసేరుగా మార్చలేదా? నిన్ను వాడుకుంటారు.
నీ కోసమే నువ్వు బ్రతుకుతున్నావు. నువ్వు దేవుని కోసం అని నువ్వు గ్రహించగలిగితే, గుర్తించగలిగితే నా దేవుడు నీ చరిత్రను మార్చగలడు.